ఎర్రగుంట్ల గ్రామం నుంచి భారీ స్థాయిలో ఎన్నో కుటుంబాలు, దాదాపుగా 40-50 కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీ నమ్ముకొని, మా నాయకత్వాన్ని నమ్ముకొని ఈరోజు తెలుగుదేశం పార్టీ కండువా వేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ పార్టీలోకి మీ అందరికి కూడా నేను స్వాగతం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మీరు ఏ నమ్మకంతో అయితే తెలుగుదేశం పార్టీలోకి వచ్చినారో, ఈరోజు ఏ నమ్మకం అయితే మా మీద పెట్టుకున్నారో, తప్పకుండా రేపు పొద్దున మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మీ గౌరవానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు గౌరవం ఇవ్వడమే కాకుండా మీ ద్వారా ప్రజలకి, మీ వార్డులలో ఉండే వాళ్ళకి అందరికీ కూడా మంచి చేసేలాగా కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా మీ అందరికి కూడా మాటిస్తున్నాము. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడికి పోయినా ఎక్కడ చూసినా కూడా తెలుగుదేశం పార్టీలోకి రావాలా, మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి వస్తేనే ప్రజలకు మేలు చేయొచ్చు, లీడర్లుగా ఒక నాయకులుగా మాకు కూడా ఊర్లలో గౌరవం ఉంటుంది అని చెప్పి ఈరోజు నమ్మకంతో ఈరోజు భారీ స్థాయిలో ఎక్కడ చూసినా కూడా ఇందాక చాగల్మరిలో జాయినింగ్స్ జరిగినాయి, మళ్ళీ ఇప్పుడు ఎర్రగుంట్లలో జరుగుతున్నాయి, మళ్ళీ రేపు ఉన్నాయి, ఎల్లుండి ఉన్నాయి. ఇటు ఎన్ని రోజులైనా సరే వెయిట్ చేసి మరి ఈరోజు తప్పకుండా మేము తెలుగుదేశం పార్టీలోకి రావాలా ఎన్నికలకి ముందని ఒక గట్టి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల్లో చాలా ఇబ్బందులు పడినారు, చాలా కష్టాలు పడినారు. మళ్ళీ తెలుగుదేశం పార్టీలోకి రావాలని చెప్పి ఈ రోజు చాలా మంది వేచి చూస్తున్నారు. వాళ్ళందరూ కూడా స్వాగతం పలుకుతాము. ఈ రోజు మా మీద నమ్మకంతో వచ్చిన వాళ్ళందరూ కూడా పాత కొత్త తేడా లేకుండా అందరూ కూడా కలిసికట్టుగా మనము కృషి చేసి ప్రతి ఒక్క బూత్లో మెజార్టీ తీసుకొచ్చేలాగా మనం అందరం కూడా కష్టపడి పనిచేయాలని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలన్నా, మన గ్రామాలు భవిష్యత్తు బాగుండాలన్నా, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా మళ్ళీ తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయాలన్న నమ్మకం మనం అందరం కూడా పెట్టుకొని పనిచేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరు కూడా పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
अरे फारूक फारूक इधर देख शेखर भाई, इधर देख। अरे महासन
చెప్పు చెప్పు.
रे
పాసివాడి సార్.
ఏం పేరునా? ఏం చదువుతున్నావు? ఫస్ట్ ఇయరా? రాజకీయ.
పద్మావతి ఉందా? ఉండు, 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 పద్మావతి ఉందా?
చందు.